మాతా మసాలా అమ్మ చేతి అనే ప్రోగ్రాంలో తొమ్మిదవ తారీఖు జరగబోయే బహిరంగ సభ తిరుపతి పార్లమెంటు పంతొమ్మిదవ తారీఖు పది గంటలకి రంగడిగిరిలో బహిరంగ సభ జరిగిపో జరగబోతుంది ఆ సభకి లక్షలాది మంది తల్లి వచ్చిందని కూడా సిద్ధంగా ఉన్నారు ఎందుకంటే ఈ ప్రభుత్వం మీద విసిగిపోయిన ఆయన ఎంతమంది పిల్లలు అంటే అంతమందికి అమ్మఒడిస్తానడం ఈరోజు బకరికే చెప్పడం అదేవిధంగా యువతను కూడా మోసం చేయడం యువతకి ఉద్యోగ అవకాశాలు ఇస్తానని చెప్పి ఈ రోజుకి ఒక ఉద్యోగం కూడా లేదు టైం కూడా అయిపోవచ్చింది ఇలాంటివి ఎన్నో చెప్పాడు అబద్ధాలు కోరికలని చెప్పి అబద్ధం చెప్పి ఈరోజు ప్రభుత్వాలకు వచ్చి మళ్ళా కూడా అదే చెప్పి మళ్ళా ప్రభుత్వం రావాలని చూస్తున్నాడు ఆ మాటలో ఈరోజు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు ఖచ్చితంగా రేపు తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది వచ్చిన తర్వాతనే ఈ రాష్ట్రానికి కూడా దిశ దశ సుభిక్షంగా ఉండాలంటే తెలుగుదేశం ప్రభుత్వం ఉండాలి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉండాలని చెప్పి ప్రజలే కోరుకుంటున్నారు అందుకని ఎప్పుడప్పుడు వస్తాడా ఆయన స్పీచ్ వినాలనేది ప్రజల్లో ఉంది అది పంతొమ్మిదో తారీఖు పది గంటలకి జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ అందరూ కూడా చుట్టుపక్కల ప్రాంతాలంతా వాళ్ళు కూడా న్యూస్ నియోజకవర్గం మరి ఈ పార్లమెంటు అందరూ కూడా తల్లి రావాలని చెప్పిన ప్రతి ఒక్క సోదరిమణి సోదరులకు కూడా తెలియజేస్తా ఉన్నాం